పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. తలపగా నిండు ఆచల చంచలాక్షి ఆ మహాప్రేమనర్తకి ఆవధూటి ఎచట దాగెనో ఏ జాడనేగెనొక్కో చూడగా నిండు ఆమె వెన్నాడ నిండు ఆహా ప్రియోదంతమీ జగదంతరాళముల ప్రదీపించు కనులెట్లు మలపుకొన్న ఆమె తోచునట్లుండునేమోగాని ఆ విశుద్ధ ప్రియైక సంభావితార్థ ప్రేమ నాట్యంబు జాతీయ భూమికిద్ధ జీవితాంకంబు సార సంజీవ సుధము మేఘమాలల మెరపులు మెరసినట్లు వాన చినుకుల సెలయేళ్ళు పారినట్లు వనముల విలాసముల వెంట పరగునట్లు పక్షుల కుహూరుతంబులు పరగినట్లు వెన్నెల బయళ్ళ నాడుకో వెళ్ళినట్లు పువ్వుల సువాసనల వెంట పోయినట్లు, ఏళ్ల సైకత సీమల నెసగునట్లు పాడుచున్నది ఆమె దోబూచులాడి. ఆ విలాసంబు విశ్వమయాకృతిన్ అదే ముగ్ధగా చేసే ఆమె విదగ్ధ విభవ ప్రేమ శృంగార రసము ఆవృత విశేషము ఈ అజాండంబు నిండి ఎంతే ప్రసన్నతను నిరూపించు నీ అవతరణ విధము దీనిలో నాకు శాంతి సంధిల్లుచుండు, దీనిలో నాకు శాంతి వర్ధిల్లుచుండు, దీనిలో నా మనస్సు సుస్థిరతగాంచు, దీనిలో నా మనస్సు భ్రాంతిని దహించు. నేను ప్రకృతికతీతమై ఏగుచుంటి, ఏను విశ్వజీవితమే వగించుచుంటి, ఏను శూన్యాలయంబుల నేదొగలదు అటంచు నా ప్రేమమూర్తి కాసించుచుంటి, ఆ మహాప్రేమ ప్రళయాల నాచికొంటి. ఇంక నా మాట మీకు సహింపబోదు, ఇంక నా ఊసు మీకు భర్జించబోదు. ఆ చెలించు మెరపుల వంటి కన్నులు గల ఆ మహాప్రేమ నర్తకి ఆ కన్య ఎచట దాగెనో, ఏ దారిలో వెళ్ళిపోయినదో కదా. తలచుకోనివ్వండి, చూడనివ్వండి, ఆమె వెంట పోనివ్వండి. ఆహా, ఆ ప్రియమైన వృత్తాంతము ఈ విశ్వాంతరాలములను మిక్కిలిగా వెలిగింపజేయును. కనులు ఎటువైపు త్రిప్పుకున్నా ఆమెయే కనబడుచున్నట్లు ఉండును. ఏమో కాని ముఖ్యముగా సుగుణములను, ప్రియమైన వాటిని చక్కగా భావించిన విషయములతో ప్రేమతో కూడిన ఆ నాట్యము జాతీయ భూమికి కాంతిమంతమైన జీవిత భూషణము, సారమైనట్టిది, అమృతము వంటిది. మేఘ పంక్తులలో మెరపులు మెరసినట్లు, వాన చినుకులు సెలయేళ్ళై పారినట్లు, వనముల సౌందర్యముల వెంట వ్యాపించినట్లు, పక్షులు చేయు కుహూ కుహూ మొదలైన ధ్వనులు వ్యాపించినట్లు, వెన్నెల బయళ్లలో ఆడుకొనుటకు వెళ్ళినట్లు, పువ్వుల సువాసనల వెంట పోయినట్లు, నదుల యొక్క ఇసుక దిబ్బలతో ఒప్పియున్నట్లు దోబూచులాడి ఆమె పాడుచున్నది. ఆ సౌందర్యము విశ్వమంతయు నిండిన రూపముతో సుందరముగా మార్చివేసినది. ఇంపైనది, మహత్వము కలిగినది, ప్రేమ కలిగినది, శృంగార రసముచే ఆవరింపబడినది అయిన ఈ బ్రహ్మాండము నిండి మిక్కిలి ప్రసన్నతను నిరూపించు ఈమె యొక్క దివ్య జన్మ విశేషములో నాకు శాంతి కలుగును. దీనిలో నా మనసు సుస్థిరత పొందును. దీనిలో నా మనస్సు భ్రాంతిని కాల్చివేయును. నేను ప్రకృతిని అధిగమించిపోవుచుంటిని. నేను ప్రపంచ జీవితమును ఏవగించుకుంటిని. నేను ఈ శూన్య ప్రదేశములలో ఏదో ఉన్నదనుచు నా ప్రేమమూర్తికై ఆశించుచుంటిని. ఆ మహాప్రేమ ప్రళయాలను దక్కించుకుంటిని. ఇంక ఈ నా మాట మీకు సహించదు. ఇంక నా మాట మిమ్మల్ని కాల్చబోదు.